హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎమోషన్స్ నుంచి ఎలా బయటపడాలన్న విషయం గురించి మాట్లాడుకుందాం. మన మనసులో వచ్చే ఎమోషన్స్ నుంచి మనం బయటపడాలంటే అవి మనం పూర్తిగా కట్టిపడేయకుండా మనమే వాటిని అర్థం చేసుకుని నియంత్రించుకోవడం. దానికి సింపుల్ ప్రాక్టికల్ ట్రిక్స్ ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్, నీకు నువ్వే చెప్పుకోవాలి, ఇది కూడా పోతుందని. నీకు నువ్వే రిపీట్ చేసుకోవాలి. ఎమోషన్స్ లో మునిగిపోయినప్పుడు ఇలా అనుకోవాలి, ఇది నా ఆలోచన మాత్రమే, నిజం కాదు అని. సెకండ్, శరీరాన్ని కదిలించడం. మన మనసు భారంగా అనిపిస్తే వెంటనే వాకింగ్, రన్నింగ్ లేదా జిమ్ చేయాలి. ఫిజికల్ మూమెంట్ అనేది మన మనసును వెంటనే లైట్ చేస్తుంది. థర్డ్, మీరు రాయడం అలవాటు చేసుకోవాలి. కోపం, బాధ, నిరాశ ఏదైనా వస్తే కాగితంపై రాయాలి. రాసిన తర్వాత ఆ పేపర్ ని చించేసినా కాల్ చేసినా మీ మైండ్ రిలాక్స్ అవుతుంది. ఫోర్త్, ఎవరికైనా చెప్పు. నమ్మకమైన స్నేహితుడు, ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడడం చాలా హెల్ప్ అవుతుంది. బయటకు చెప్పేసిన వెంటనే మీ మనసు లైట్ అవుతుంది. ఫిఫ్త్, శ్వాస మీద దృష్టి పెట్టాలి. లోతుగా ఐదు సార్లు శ్వాస తీసుకోవడం వల్ల మనసు శాంతంగా అవుతుంది. ఇది సైన్స్ ప్రూవెన్ టెక్నిక్. సిక్స్త్, నీ మైండ్ ని డైవర్ట్ చేయాలి. నీకు ఇష్టమైన మ్యూజిక్ విన్నా, కొత్త స్కిల్ నేర్చుకున్నా, డ్రాయింగ్ చేసినా మనసు కొత్త ఎనర్జీతో నిండిపోతుంది. సింపుల్ గా చెప్పాలంటే ఎమోషన్స్ అనేవి మనసులో వచ్చే అల మాత్రమే. ఆ అలలో మునిగిపోకుండా పక్కన నిలబడి చూసేవారు అవ్వాలి. ఇలాంటి మోటివేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.